తెలంగాణ రాష్ట్రానికి యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతాన్ని ఇప్పించి కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి ఆదేశాలు ఇప్పించి ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని చీకట్ల నుంచి కాపాడింది అధ్యక్ష ఇక్కడ కూర్చున్నోళ్ళు పొంకణాలు కొడుతున్నోడు ఎవ్వడేం చేయలే అదే విధంగా ఆనాడు నేను తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యేగా ఇదే సభలో ఇక్కడనే చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి ఉంటే అక్కడ ప్రతిపక్ష నాయకుడిగా విద్యుత్తు మీద చర్చ జరిగింది ఆనాడు సమాధానం చెప్పలేక తెలంగాణ చీకటి రోజులని పేపర్లు కింద కొట్టి ఆనాడు స్పీకర్ గారికి ఇక్కడి నుంచి హుకుం జారీ చేసి మార్షల్స్ పెట్టి నా నీర్చి బయట అధ్యక్ష రికార్డులు తీయండి రెండు వేల పద్నాలుగు పదిహేను సందర్భంగా ఆనాడు ఇదే సభలో జరిగిన చర్చలో చంద్రశేఖరరావు గారు ఏ విధంగా సభను తప్పుదో పట్టిస్తుండు ఏ విధంగా ప్రజల్ని మభ్య పెడుతుండు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నేను తెలుగుదేశంలో ఉన్నా నేను స్పష్టంగా చెప్పిన ఆ రోజు రికార్డులు తీయండి అధ్యక్ష మీరు సభను వాయిదాయండి అవసరమైతే రికార్డులు తీద్దాం నేను ఆ రోజు చెప్పిన సోనియా గాంధీ గారి దయ వల్ల జయపాల్ రెడ్డి గారి కృషి వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఈ విద్యుత్ సంక్షోభం నుంచి గట్టెక్కింది నేను తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నా వాస్తవాలను చెప్పాలి అని చెప్పి అక్కడ నుంచి నేను తెలుగుదేశం ఎమ్మెల్యే ఈ సభలో మాట్లాడితే ఈ సభ్యుడు వాళ్ళని పొగడతాడా మార్షల్స్ని బట్టి ఈడ్చి బయట పడేయండి నన్ను ఈడ్చి బయట పడే అధ్యక్ష ఈ రోజు మీ ద్వారా తెలంగాణ సమాజానికి ఈ రోజు నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష ఆ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని విద్యుత్ సంక్షోభం నుంచి ఆనాడు జయపాల్ రెడ్డి గారు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు కాపాడినరు ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయాల వల్ల భూపాలపల్లిలో ఉన్న పన్నెండు వందల మెగావాట్లు కానీ ఇతర ప్రాంతాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన పవర్ ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉత్పత్తిలోకి వచ్చినాయి కాబట్టి అడిషనల్ పవర్ మొత్తం మనకు యాడ్ అవ్వడం వల్ల తెలంగాణలో విద్యుత్ సంక్షోభాన్ని నుంచి మనం బయటపడ్డాం అధ్యక్ష ఇవాళ నేను సూటిగా సవాలు విసురుతున్నా ఆనాడు ఏడు వేల చిల్లర ఉంటే మేము పంతొమ్మిది వేల చిల్లరకి తీసుకెళ్ళినామని ఎవరు అధ్యక్ష వీళ్ళ తాతలేమన్నా ఉత్పత్తి చేసిరా వీళ్ళేమైనా చేసిరా సోలార్ పవర్ ప్రాజెక్ట్లో ఐదు వేల ఆరు వందల మెగావాట్లు ఈరోజు చెప్పుకుంటారు కదా ప్రైవేట్ పెట్టుబడులు ప్రైవేట్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టింది అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వానికి అనాపేస సంబంధం లేదు పది సంవత్సరాలు వీళ్ళ ఏలుబడిలో సోలార్ పవర్ ఓన్లీ వన్ మెగావాట్ అధ్యక్ష సిగ్గు లేకుండా ఇంకా కూడా మేము విద్యుత్తును ఉత్పత్తి చేశామని అబద్ధాలు చెప్పి సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఇవాళ బీహెచ్ఎల్కు మేము నామినేషన్ పేజ్ మీద ఇచ్చినాం గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఇస్తే కమిషన్లు వస్తాయా ఇది పద్ధతేనా మీరు ఎక్కడ గండి కొట్టిర్రు ఎక్కడ బొక్కిండ్రు ఎక్కడ మెక్కిండ్రు మాకు తెలియదు అనుకుంటురా అధ్యక్ష మేమే చదువుకోకుండా ఇక్కడికి వచ్చినాం అనుకుంటురా అధ్యక్ష బిహెచ్ఎల్కు ఉన్న కెపాసిటీ ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ ఉత్పత్తి చేసే సామర్థ్యమే ఉంది బిహెచ్ఎల్కు సివిల్ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ అంటారు అంటే సంస్థ ఒక విద్యుత్తు ఉత్పత్తి చేయాలంటే బ్రాయిలర్సు మెకానికల్ ఎక్విప్మెంటే కాదు అధ్యక్ష సివిల్ వర్క్లు ఉంటాయి సివిల్ వర్క్లు అంటే ప్లాంట్ను ప్రిపేర్ చేయడం కానీ తెచ్చిన మిషన్లు ఫిట్ చేయడం కానీ దాని కాంపౌండ్ కానీ దాని రూఫ్ కానీ సరే అక్కడ ఉండే ఎంప్లాయీస్ క్వార్టర్స్ కానీ ఇవన్నీ సో ఎప్పుడు కూడా ఈ దేశంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏదైనా పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ సంబంధించిన ఉత్పత్తి కానీ లేకపోతే సరఫరా కానీ బిహెచ్ఏల్కి ఇస్తారు లేకపోతే బిహెచ్ఎల్ లాంటి సంస్థలకు ఇస్తారు మిగతా సివిల్ వర్కులు మొత్తం బీఓపీ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ అంటారు అవి మిగతా కాంట్రాక్టర్లకు ఇస్తారు వీళ్ళిద్దరు సమన్వయం చేసుకొని విద్యుత్ శాఖ అధికారులు ఇంజనీర్ల పర్యవేక్షణలో సివిల్ వర్కులు చేసే కంపెనీ సివిల్ వర్కులు చేస్తుంది మెకానికల్ ఎక్విప్మెంట్ చేసే పని చేస్తారు ఆ రెండింటిని కలిపి ప్రాజెక్టులు నిర్మిస్తారు అధ్యక్ష ఇప్పటివరకు దేశంలో జరిగింది కానీ తెలివితేటలు గల్లో ఎట్లయితే కొట్టేయాలనో తెలిసినోళ్ళు వీళ్ళు తెలివితేటలన్నీ ప్రదర్శించి జీ టూ జీ బిహెచ్ఎల్కి ఇస్తున్నాం అనే నెపం మీద ఏదైతే అంచనాల రేట్ల ప్రకారం వీళ్ళు డైరెక్ట్ బిహెచ్ఎల్కి ఇచ్చారు అధ్యక్ష బీహెచ్ఎల్కు నాలుగు వేల మెగావాట్లు దాదాపు ఇరవై తొమ్మిది వేల చిల్లర కోట్లు నేను సబ్జెక్టు కరెక్షన్ నేను రికార్డు మళ్ళీ తీసుకొని చెప్తాను అధ్యక్ష ఆనాడు ఒప్పందం చేశారు బిహెచ్ఎల్ నుంచి వీళ్ళ బినామీలు వీళ్ళ బంధువులు వీళ్ళ వాళ్ళు సివిల్ వర్కులు మొత్తం మళ్ళీ బీహెచ్ఎల్ నుంచి వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చారు అధ్యక్ష ఈ రోజు విచారణకి ఇస్తే ఎందుకు గుండెలు బాదుకుంటున్నారు అధ్యక్ష ఉన్నదంతా బీహెచ్ఎల్ అయితే కేంద్ర ప్రభుత్వము ప్రసంగ సంస్థకే ఇచ్చినప్పుడు బాధ ఎందుకు పడుతున్నారు అధ్యక్ష కోర్టుకి ఎందుకు పోయినరు విచారణ జరగద్దని ఎందుకు అంటున్నారు ఎందుకు పొడవుపర్లు పెడుతురు ఈ రోజు బిహెచ్ఎల్ నుంచి సివిల్ వర్క్లు మొత్తము ప్రైవేట్ కాంట్రాక్టర్లకు వీళ్ళ బినామీలకు ఇచ్చిర్రు వేల కోట్ల రూపాయలు ఒప్పందాలు జరిగినాయి అందులో ఫ్రాడ్ జరిగింది చివరికి సరఫరా చేసే కాడ నుంచి ఇసుక కాడ నుంచి వాచ్మెన్ల కాడ నుంచి వాళ్ళ పార్టీ నాయకులకు పార్టీ ఫిరాయించిన మాజీ ఎమ్మెల్యేలకు అప్పచెప్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడికి వెళ్లి యాదాద్రి పవర్ ప్లాంట్ విజిట్ చేసి దోపిడీ ఏ విధంగా జరుగుతుందో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని బెదిరించి లేకపోతే అతనికి ఆ ఒప్పందాల పనులు అప్పచెప్పి ఏ రకంగా వీళ్ళు దోపిడీకి పాల్పడ్డారో ఈరోజు విచారణలో బయటకు వస్తుందని చెప్పి ఈ రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మేము మీకు ఒక ఇక్కడ ఒక కా ఇది నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ టెండర్ పిలిస్తే బీహెచ్ఎల్ కొరియన్ కంపెనీ బిహెచ్ఎల్ కంపెనీ ఇంకొక కంపెనీ టెండర్లో పార్టిసిపేట్ చేసింది అధ్యక్ష జార్ఖండ్లో ఎయిటీన్ పర్సెంట్ లెస్ సేమ్ తెలంగాణలో ఏ తారీఖు నాడైతే అంచనా రేట్లకు తెలంగాణ ప్రభుత్వం బిహెచ్ఎల్కు కాంట్రాక్ట్ ఇచ్చిందో సేమ్ సమయంలో నేను తారీఖు కూడా మీకు చెప్తా అధ్యక్ష టూ థౌజండ్ సెవెంటీ సెవెంటీన్ అధ్యక్ష జూలై ఎయిటీన్ టూ థౌజండ్ సెవెంటీన్ సేమ్ సందర్భంలో జార్ఖండ్ ప్రభుత్వము క్లియర్గా రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే టెండర్ పిలిస్తే సూపర్ క్రిటికల్ టెండర్ మీద వాళ్ళు టెండర్ పిలిస్తే బిహెచ్ఎల్ దుశాన్ అనే కొరియన్ కంపెనీ ఎలాంటి కంపెనీ మూడు టెండర్ల కాంపిటీషన్లో పాల్గొన్నాయి అధ్యక్ష ఇదే బీహెచ్ఎల్ ఎయిటీన్ పర్సెంట్ లెస్ కోట్ చేసి ఆ వర్క్ తీసుకున్నది అధ్యక్ష ఈరోజు టెండర్ జరిగితే బిహెచ్ఎల్ కాంపిటీట్ చేసి జార్ఖండ్ రాష్ట్రంలో పద్దెనిమిది పర్సెంట్ లెస్సుల సూపర్ క్రిటికల్ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు టెండర్ అక్కడ తగ్గించుకుంటే ఇక్కడ రేట్లకు వీళ్ళు ఒప్పందం చేశారు అంటే ఎయిటీన్ పర్సెంట్ లెస్లో తెలంగాణలో వర్కులు చేయగడానికి అవకాశం ఉన్న పవర్ ప్రాజెక్టును నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ పవర్ ప్రాజెక్టును బిహెచ్ఎల్కి కప్పజెప్పి ఏం చెప్పింది అధ్యక్ష ఆ రోజు రెండున్నర సంవత్సరాలలో తెలంగాణలో విద్యుత్ ఉత్పత్తి చేసేది ఉన్నది కాబట్టి మేము బీహెచ్ఎల్కి ఇచ్చినామన్నారు తొమ్మిదేళ్ళు అయింది అధ్యక్ష టెండర్ ఇచ్చి తొమ్మిదేళ్ళైనా ఇంతవరకు ఉత్పత్తి మొదలు కాలేదు అధ్యక్ష ఆనాడు ఏడు కోట్లకు పర్ మెగా విద్యుత్ ఉత్పత్తి చేస్తామని ఒప్పందం చేస్తే ఇవాళ పది కోట్ల రూపాయలకు పెరిగింది అధ్యక్ష అంచనా కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది కుంభకోణానికి కారణం అక్కడ మాట్లాడేటైనా వాళ్ళ గురువు గారు దోపిడీకి ఏ విధంగా మొత్తం రాష్ట్రాన్ని జొర్రేయచ్చో ఏ విధంగా దోసుకోవచ్చో వీళ్ళు చేసిన ప్రయత్నాలను అది జార్ఖండ్ ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో జరిగిందేంది యాదాది భద్రాద్రిలో సబ్ క్రిటికల్ టెక్నాలజీ గుజరాత్కు సంబంధించిన ఇండియాబుల్ అనే కంపెనీ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో థౌజండ్ మెగావాట్స్కు పర్చేజ్ అగ్రిమెంట్ ఇచ్చింది అధ్యక్ష బిహెచ్ఎల్ కు ఆ తర్వాత టూ థౌజండ్ లెవెన్లో కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ తీసుకువచ్చింది పార్లమెంటులో అమాండ్ చేసి రెండు వేల పదమూడు సంవత్సరం లోపల దేశంలో ఉన్న అన్ని సబ్ క్రిటికల్ టెక్నాలజీ పవర్ అన్నిటిని కూడా సూపర్ క్రిటికల్కు మార్చుకోవాలి కొత్తగా నిర్మాణం చేయబోయే ప్రాజెక్టులు కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీ సబ్ క్రిటికల్ టెక్నాలజీ అంటే నేను సింపుల్గా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష సబ్ క్రిటికల్లో నువ్వు బొగ్గు పోసి ఉత్పత్తి చేస్తే బూడిద బొచ్చడు వస్తుంది విద్యుత్ తక్కువ వస్తుంది అధ్యక్ష కాలుష్యం ఎక్కువ వస్తుంది అధ్యక్ష సో కాలుష్యాన్ని నియంత్రించడానికి విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడానికి బూడిదను తగ్గించడానికి ఆ కాలం జల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీని ఆపేసి సూపర్ క్రిటికల్లో బూడిద తక్కువ విద్యుత్ ఎక్కువ కాలుష్యం